Hyderabad real estate సమాచారం ఎప్పటికప్పుడు తెలియచేసే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేంద్రం రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి రావడంతో ap ప్రయోజనాలే ఎజెండాగా సీఎం చంద్రబాబు తన మార్క్ పాలనకు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో కొన్ని నెలలుగా తాత్కాలికంగా నిలిచిపోయిన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణకు కేంద్రం సుముఖత వ్యక్తం చేసింది. ఢిల్లీ పర్యటనతో సీఎం చంద్రబాబు వీటి ప్రాముఖ్యతను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చర్చించడంతో వీటిలో కదలిక వచ్చేలా చేశారు. త్వరలో కీలకమైన హైవేల నిర్మాణం పట్టాలెక్కే అవకాశం ఉన్నందున సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
రాష్ట్రంలో తొమ్మిది నెలలుగా నిలిచిపోయిన కీలకమైన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణ ప్రాజెక్టులు మళ్లీ మొదలయ్యేందుకు మార్గం సుగమమైంది. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో వీటి విస్తరణ ఆవశ్యకతను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన సానుకూలంగా స్పందించారు. త్వరలో ఈ పనులు పట్టాలెక్కేందుకు అవకాశం ఏర్పడింది. భారత్ మాల పరియోజన కింద దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్ల రూపాయలతో జాతీయ రహదారుల విస్తరణ పనులు చేపట్టారు. ఎన్హెచ్ల బడ్జెట్కు మించి పనులు మంజూరవడంతో నిరుడు నవంబర్ నుంచి వీటిని తాత్కాలికంగా నిలిపివేయాలని కేంద్రం ఆదేశించింది. దేశవ్యాప్తంగా ఇలా ఆగిపోయిన పనుల్లో మన రాష్ట్రంలోని ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల విలువైన ఎనిమిది ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. తాజాగా సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రి గడ్కరీతో సమావేశమైనప్పుడు ఈ ఎనిమిది జాతీయ రహదారులను వెంటనే విస్తరించాలని కోరారు. ఇందుకు గడ్కరీ సానుకూలంగా స్పందించారు. తగిన చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో చంద్రబాబు మరోసారి ఢిల్లీ వెళ్లినప్పుడు ప్రధాని మోదీ దృష్టికి కూడా వీటి విషయం తీసుకెళ్లనున్నారు. దీంతో ap అవసరాల దృష్ట్యా వీటి విస్తరణ పనులు కొనసాగించేలా కేంద్రం నుంచి ఆదేశాలు వెలువడనున్నట్లు తెలిసింది. ఆగిపోయిన ఎన్హెచ్లలో కొండమోడు, పేరేచర్ల కీలకమైంది. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల సమీపంలోని కొండమోడు నుంచి గుంటూరు సమీపంలోని పేరేచర్ల వరకు యాభై కిలోమీటర్ల నాలుగు వరుసలుగా విస్తరణకు వెయ్యి ముప్పై రెండు కోట్లతో టెండర్లు పిలిచారు. గుత్తేదారు ఎంపికయ్యాక ఎల్ఓఏ ఇచ్చే దశలో ఆగిపోయింది. గుంటూరు జిల్లా నుంచి హైదరాబాద్కు రాకపోకలకు ఈ రహదారి అత్యంత కీలకం. ఈ యాభై కిలోమీటర్లు నాలుగు వరుసలు అందుబాటులోకి వస్తే అక్కడి నుంచి అద్దంకి, నార్కట్పల్లి నాలుగు వరుసల రహదారికి అనుసంధానించవచ్చు. ప్రస్తుతం కొండమోడు, పేరేచర్ల రహదారి కేవలం ఏడు మీటర్ల వెడల్పుతో అత్యంత ఘోరంగా ఉంది. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో గుంటూరు, తెనాలి, చీరాల తదితర ప్రాంతాల ప్రజలు ఎక్కువ మంది దూరమైనా సరే విజయవాడ మీదుగా హైదరాబాద్కు రాకపోకలు సాగిస్తున్నారు. విశాఖపట్నం, కొత్త వలస, అరకు మార్గం రద్దీగా ఉంటుంది. ఇందులో పెందుర్తి నుంచి బౌధార వరకు నలభై రెండు కిలోమీటర్లు నాలుగు వరుసలుగా విస్తరించేందుకు టెండర్లు పిలిచిన దశలో పనులు ఆగిపోయాయి. ఈ రహదారి విస్తరణ పనులు తక్షణం మొదలు పెట్టాల్సి ఉంది.
నేడు మీ పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తుకు పునాది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరిన్ని వివరాల కోసం సైట్ విజిటింగ్ కోసం సంప్రదించండి.
For more details, call eight three four one zero five six four three five or WhatsApp it. Thank you.